Nellore జిల్లా marripadu మండలం డీసీపల్లి, ఖాన్సాహెబ్పేట గ్రామాలలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను పీడీ వెంకట్రావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధి హామీ పనులు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రతి కూలీకి 272 రూపాయలు కూలీ వచ్చే విధంగా పనులు చేసుకోవాలని, తక్కువ కొలతలతో పనిచేస్తే కూలీలు నష్టపోతారని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు 100 రోజులు పని అందేలా ప్రణాళికలు సిద్ధం చేయాలని సిబ్బందిని ఆదేశించారు. వికలాంగులకు ప్రత్యేక ఉపాధి హామీ పనులు కల్పించాలని ఆయన సిబ్బందిని కోరారు. మండల వ్యాప్తంగా 3200 మంది ఉపాధి హామీ పనులకు వెళుతుండగా పనికి వెళ్లే సంఖ్య పెంచే విధంగా చూడాలని ఉపాధి హామీ సిబ్బందికి ఆయన ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ కూలీలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మొత్తం పూర్తి స్థాయి 272 రూపాయలు తీసుకో. 100 రోజులకి రోజు 272 రూపాయలు అంటే మంచి డబ్బులే కదా. కాబట్టి ఎందుకు మరి ముసలివాళ్ళు కొంచెం తక్కువ తింటారు. కుటుంబం మిగిలిన విషయాలు అన్నీ బాగానే ఉన్నాయి, మీరు బాగానే చేసుకుంటున్నారు. అది చేసుకుని మంచిగా చేసుకుని చేయూతనివ్వాలి. ఎందుకంటే మన కుటుంబంలో అందరికీ భోజనం ఒకే రకంగా పెట్టి, కాబట్టి ఎందుకు మరి జాగ్రత్తగా చేసుకోవాలి కదా. ఒక రూపాయి కూడా తగ్గకుండా చేసుకోవాలి, సరేనా? మిగిలిన.